Hi అండి, welcome to Pallavi old city. All recipes in simple old city style. ఈరోజు రెసిపీ దోసకాయ పచ్చడి అండి. ఎప్పుడు చేసుకునే పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ కాకుండా దోశ కాంబినేషన్లోకి ఈ దోసకాయ పచ్చడి చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా నేను ఈ దోసకాయల్ని రెండు తీసుకున్నాను. అలాగే మూడు మీడియం సైజు టమాటాలను తీసుకొని కట్ చేసేసి ఒక చిన్న కడాయిలో వే కొంచెం ఆయిల్ వేసి ఇవన్నిటిని కూడా వేసి రెండు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు అలాగే ఇందులోకి రెండు మూడు రెక్కల కొద్దిగా చింతపండు, అలాగే ఒక స్పూన్ శనగపప్పు, అలాగే ఒక స్పూన్ నువ్వుల్ని కూడా వేసి ఇందులోనే వేయించేయాలి. సపరేట్గా వేయించాల్సిన అవసరం లేదు, ఇందులోనే మగ్గిపోతుంది. సో ఇప్పుడు ఇవి కొంచెం మగ్గాక ఇందులోకి కొద్దిగా రెండు మూడు రెక్కల పుదీనా, అలాగే మీ రుచికి తగినంత కారం ఎక్కువైతే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదంటే నార్మల్గా నేను చూపిస్తున్నంతగా పది పచ్చిమిరపకాయలను అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో వేయిస్తే ఏమవుతుందంటే మంచి స్మోకీ ఫ్లేవర్, టెక్స్చర్ చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకే మీడియం ఫ్లేమ్లో వేయించాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా పసుపును కూడా వేసి బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇవి కొంచెం బాగా వేగినట్టు అనిపించగానే స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. వేడిపైన వీటిని మిక్సీ పట్టేస్తే కొంచెం చేదులాగా వస్తుంది, అందుకనేసి వీటిని చల్లారనిచ్చాక వీటిని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు దీని పోసుకు మనము ఒక కడాయి పెట్టేసి కొద్దిగా ఆయిల్, అలాగే అది వేడాక కొంచెం జీలకర్ర ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు, అలాగే నేను పోపు దినుసులు కొద్దిగా పెసరపప్పును వేసాను. అది కూడా చిటపటలాడాక కొంచెం ఇంగువ, ఇంగువ కంపల్సరీ వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఐదారు రెక్కల కరివేపాకును కూడా వేశాక అది కొంచెం వేగినట్టు కాగానే మనం మిక్సీ పట్టినటువంటి దోసకాయ పేస్ట్ని కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. ఇలా పేస్ట్ ఇది వేశాక ఎక్కువసేపు మరిగించొద్దు, ఒక టూ మినిట్స్ పాటు నూనెలో కలిసిపోతే సరిపోతుంది. చాలా బాగుంటుందండి టేస్ట్. అంతేనండి, సింపుల్ దోసకాయ పచ్చడి దోశ కాంబినేషన్లోకి అయితే చా మరీ మరీ బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే like, share and subscribe Pallavi old city and thanks for watching.